Hi hello welcome to Mega nine T V. నేను మీరాని. ఈరోజు మనమైతే మన శంకర వరప్రసాద్ గారు పండుగకు వస్తున్నారు ఈవెంట్కి అయితే వచ్చేసాం. మొట్టమొదటి ఈవెంట్ అయితే స్టార్ట్ చేసేసారని చెప్పాలి. ఇప్పటి వరకు రిలీజ్ అయిన రెండు సాంగ్స్ కూడా సూపర్ డూపర్ హిట్స్గా సోషల్ మీడియాలో నిలుస్తున్నాయని చెప్పాలి. మరి ఈ రోజు అనౌన్స్మెంట్ ప్రెస్ మీట్ అయితే గ్రాండ్గా చేస్తున్నారు. చూసారు కదా ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయో. ఆల్రెడీ పండగకు వస్తున్నారు కాబట్టి ఇక్కడ గంగిరెద్దులు హరిదాసులను కూడా ఇక్కడికి పెట్టడం జరిగింది. అండ్ ఆ పండగ వాతావరణాన్ని అయితే ఇక్కడ ఇక్కడ మన శంకర వరప్రసాద్ గారి కోసం అయితే పండగ వాతావరణాన్ని క్రియేట్ చేసి ఒక గ్రాండ్ ప్రెస్ మీట్ని అయితే ఈ రోజు ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది చాలా విశేషంగా చెప్పుకోవచ్చు. మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ రోజు ఏం అనౌన్స్ చేయబోతున్నారు పండక్కి, ఇప్పటి నుంచి కూడా స్టఫ్ రెడీ చేసుకోండి అన్నట్లుగా అనిల్ రావిపూడి అంటేనే ప్రమోషన్స్లో దిట్ట, చాలా వైవిధ్యంగా అనేవి చూపిస్తారని చెప్పొచ్చు. మనం చూసుకున్న ప్రత్యేకించి మన శంకర వరప్రసాద్ గారి నుంచి కూడా వచ్చిన స్టిల్స్ వరకు ఏవైతే ఉన్నాయో ఆ స్టిల్స్ అన్నిటిని కూడా ఇక్కడ ప్లేస్ చేయడం, అలాగే ఒక పండగ వాతావరణాన్ని క్రియేట్ చేసి ఇక్కడ సెట్ సపరేట్గా ఏర్పాటు చేయడం, అలాగే ఏర్పాట్లన్నీ కూడా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయనే చెప్పాలి. మరి చిరంజీవి గారి సినిమా పండగకు వస్తుంటే ఆ మాత్రం ఉంటుంది కదా, మరి ఆ ఏర్పాట్లన్నీ కూడా హడావిడిగా స్టార్ట్ అయిపోయాయి. అక్కడ స్పెషల్ అట్రాక్ట్ పండుగ వైబ్ని అయితే చూసుకునే విధంగా అయితే ఇక్కడ ఉన్నాయనే చెప్పాలి. సో మనం ఒక పల్లెటూరులో ఒక పండగని మన వాళ్ళ మధ్యన జరుపుకుంటే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా అయితే ఇక్కడ సెట్ని అయితే ఇక్కడ చేశారు. ఈ అన్నపూర్ణ స్టూడియోస్లో ఫస్ట్ గ్రాండ్ ప్రెస్ మీట్ అయితే ఇక్కడ జరుగుతుందనే చెప్పాలి. అయితే ఈ గ్రాండ్ ప్రెస్ మీట్కి ఇందులో యాక్ట్ చేసిన ఆర్టిస్టులు, అలాగే మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఫోటో గ్యాలరీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఫోటో గ్యాలరీలో ప్రత్యేకించి చిరంజీవి గారితో ఫోటో దిగుతున్నట్లుగా కూడా ఆ ఫీలింగ్ ఇచ్చే కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఆల్రెడీ ఇక్కడ వచ్చిన మీడియా రిప్రజెంటేటివ్స్ కావచ్చు, వచ్చిన అభిమానులు కావచ్చు, వాళ్ళందరూ కూడా సో ఆ ఫార్మాట్లో ఇక్కడ వీళ్ళు అన్ని అయితే ఈ గ్రాండ్ ప్రెస్ మీట్కి అయితే సర్వం సిద్ధం అయిపోయింది. అది కూడా వాతావరణంలో ఇక్కడ ఏర్పాటు చేయడం, అలాగే ఒక గ్రాండ్ ప్రెస్ మీట్ని అయితే ఇక్కడ మనకి కంటెంట్ ఇక్కడితో స్టార్ట్ అవుతుంది అని చెప్పడం, ఇవన్నీ కూడా ఒక పండగ వాతావరణానికి స్టార్ట్ అని చెప్పాలి. సో మరి పండగకు వస్తున్నారు మన శంకర వరప్రసాద్ గారు. సో గుర్తుంచుకోండి, ఈ సంక్రాంతి పండుగ మనదే అని అనిల్ రావిపూడి ఆల్రెడీ చెప్పేశారు. ఖచ్చితంగా చిరంజీవి గారి కెరీర్ లో మరొక బ్లాక్ బస్టర్ తో అనిల్ రావిపూడి గారి కాంబినేషన్ లో రాబోతున్న మన శంకర వరప్రసాద్ గారి సినిమా కోసం అందరూ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు కదా. సో రెడీగా ఉండండి, don't miss to watch this grand press meet. Video journalist Ramesh తో రాణి, మెగా నైన్ టీవీ, హైదరాబాద్ నుంచి.